అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ సమీపంలోనే ఉన్న ప్రభుత్వ జెఎన్టియు ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియం నందు శనివారం మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాల సమయంలో స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ విభాగం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెషర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జెఎన్టియు ఇన్ఛార్జ్ ఉపకులపతి H Sudarshan Rao, school of management విభాగం అధిపతి ఆచార్య చంద్రమోహన్ రెడ్డి తదితరులు ముఖ్య అతిథిగా హాజరై ఫ్రెషర్స్ డే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో జెఎన్టియు ఇంజనీరింగ్ కళాశాల ఇన్ఛార్జ్ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు మాట్లాడుతూ ఎంబీఏ కోర్సులో ఉన్న ప్రాధాన్యత, ఉద్యోగ అవకాశాలు, క్రమశిక్షణ గురించి వివరించడం జరిగింది. మేనేజ్మెంట్ విభాగంలో విద్యార్థినులు టెక్నాలజీలో మార్పులను అందిపుచ్చుకోవాలన్నారు. ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని ప్రతి విద్యార్థి ఉద్యోగం కోసం కాకుండా ఉద్యోగ అవకాశాలు సృష్టించే విధంగా విద్యార్థినులు ముందుకు వెళ్ళాలని జెఎన్టియు ఇన్ఛార్జ్ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు పిలుపునివ్వడం జరిగింది. అనంతరం ఫ్రెషర్స్ డేలో భాగంగా వివిధ క్రీడల్లో గెలుపొందిన విద్యార్థినులకు ఇన్ఛార్జ్ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు doctor Lakshmanna, doctor Bayyanna, doctor Jayaramareddy, doctor Vishwanath, doctor Zakir Hussain, doctor Srilatha, doctor Sravani, బోధన, బోధనేతర సిబ్బంది, ఎంబీఏ విభాగానికి చెందిన విద్యార్థినులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.